రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ఈ రాష్ట్రంలోని ఇంజనీరింగ్ కాలేజీలో ప్రతి విద్యార్థికి ఉచితంగా చదివిస్తాం మేము రేపు అధికారంలోకి వస్తే అని చెప్పి ఎన్నికల్లో హామీ ఇచ్చింది. విద్యానిధి పథకాన్ని ప్రవేశపెడతా అని చెప్పి అన్ని వర్గాల కోసం పెడతా అని చెప్పి ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ వాటి ఊసే లేదు. ఇంజనీరింగ్ కాలేజీ అన్ని ఫీజు మొత్తం ప్రభుత్వమే భరిస్తుంది, ఏ పేదవాళ్ళు కూడా సొంతంగా కట్టుకోవాల్సిన అవసరం లేకుండా పూర్తి ఫీజును ప్రభుత్వమే భరిస్తుందని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఎన్నికల ముందు ఈ రాష్ట్రంలోని పేద ప్రజలందరూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇవాళ అధికారంలోకి వచ్చి 15 ఏళ్ళు దాటిపోయినా కనీసం ఫీజుల నియంత్రణ మీద ముఖ్యమంత్రి గారు ఒక్కసారి కూడా ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించలేదు. ఇవాళ స్కూల్ ఫీజుల విషయంలో అట్లనే ఉంది, ఇవాళ ఇంటర్మీడియట్ విద్యా విషయంలో అట్లనే ఉంది, డిగ్రీ కాలేజీలో అట్లనే ఉంది, ఇంజనీరింగ్ కాలేజీలో మాత్రం ఇక చెప్పుకునే పరిస్థితే లేదు. ఇక ఇవాళ టీఏఎఫ్ఆర్స్ కోసం చాలా కాలేజీలు వీళ్ళందరూ రిపోర్ట్లు ఇచ్చారు. ఇక ఫ్యాకల్టీ ఉద్యోగుల జీతాలు పెంచడం, ల్యాబులు పెంచడం చెప్పి రకరకాల అన్ని ఒక కొటేషన్లు ఇచ్చి ఇలా పెంచాలంటే ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వంలోని పెద్దలను ఆకట్టుకొని వాళ్ళ సహకారంతో ఇవాళ ఫీజులను 1,60,000 ఉన్న ఇంజనీరింగ్ కాలేజ్ ఫీజును ఇవాళ 2,40,000 రూపాయలకు పెంచడానికి ఇవాళ ప్రభుత్వం సిద్ధమైనట్టుగా ఇవాళ మా దృష్టికి వచ్చింది. ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఫీజుల పేరు ఇవాళ భయపెడతా ఉన్నది. దాని మీద ఒక నియంత్రణ లేదు, ఒక సమీక్ష లేదు. ముఖ్యమంత్రి గారు విద్యాశాఖను తన దగ్గరే పెట్టుకున్నారు, కానీ ఇంతవరకు ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించి ఇవాళ రిజల్ట్ వచ్చింది, వాటి మీద ఒక సమీక్ష నిర్వహిద్దాం, అసలు ఎంత ఫీజు ఉండాలి, ఎంత ఫీజు తగ్గాలి దాని మీద ఒక్కరోజు కూడా ముఖ్యమంత్రి గారు సమీక్ష చేయలే, అసలు తనకు తీరిక లేదు. అందాల పోటీ మీద ఉన్న ఆసక్తి ముఖ్యమంత్రి గారికి ఈ రాష్ట్రంలోని ఫీజుల నియంత్రణ మీద, ఫీజులు తగ్గించాలన్న దాని మీద, మెరుగైన విద్యను అందించాలన్న దాని మీద ముఖ్యమంత్రి గారికి సోయినట్టుగా ఎక్కడ కనిపిస్తలేదు. క్వాలిఫై అయిన విద్యార్థులందరూ ఫోన్ చేసి మా కాలేజీలో జాయిన్ కాండి, 10 లక్షలు, 10 లక్షలకే డొనేషన్, 15 లక్షల డొనేషన్ చెప్తా అంటే విద్యార్థుల తల్లిదండ్రులందరూ భయపడతా ఉన్నారు. మరి వీటన్నిటికీ ముగింపు పలకాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద లేదని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఇంజనీరింగ్ కాలేజీల యాజమాన్యాలకు తలొగ్గకుండా, వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసం కక్కుర్తి పడకుండా, ఫీజు రింబర్స్మెంట్ వాళ్ళు అడుగుతున్నారని చెప్పి మీరు ఎంతైనా పెంచుకోండి, ఫీజు రింబర్స్ మాత్రం అడగకండి అనే విధంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ధోరణి ఉన్నట్టుగా ఇవాళ కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా అధికారులతో చర్చించి ఫీజులను తగ్గించండి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల కొనుగోలు శక్తి ఏమైనా పెరిగిందా? ప్రజల ఆదాయం ఏమైనా పెరిగిందా? ఎందుకు ఈ ఫీజులు పెంచాలి, ఎందుకు పెంచాలి? దీని మీద ప్రశ్నించాల్సిన బాధ్యత, అడగాల్సిన బాధ్యత, నియంత్రించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి లేదా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి లేదా? ఎందుకు సోయలేనట్టుగా వ్యవహరిస్తా ఉన్నారు? దోసుకుంటే ప్రజలే దోసుకుంటారు కదా, మాకేం సంబంధం అన్నట్టుగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తా ఉన్నది. మేమే రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా 1,00,000 రూపాయలు కానీ 2 లక్షలు కానీ పూర్తి స్థాయి ఫీజులు మేము భరిస్తలేం కదా, కట్టుకుంటే ప్రజలే కట్టుకుంటారు, మాకేందన్నట్టుగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. ఇలాంటి వ్యవహారం మంచిది కాదని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఎన్నికల ముందు మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని నిలబెట్టుకోండి. పేదవాళ్ళ మీద భారం పడకుండా మీ పాలన ఉండాలని చెప్పి ఇవాళ మేము కోరుతా ఉన్నాం. ఈ అకాడమిక్ ఇయర్ 2025-26 అకాడమిక్ ఇయర్ నుంచి మరో 2 ఏళ్ల పాటు ఈ రాష్ట్రంలో పేదల ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని, ఈ రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ ఇంజనీరింగ్ కాలేజీల ఫీజులను పెంచొద్దని చెప్పి ఇవాళ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ ఇస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు మొన్ననే అన్నారు, నన్ను కోసుకున్న సంపద తిన్నా కూడా నా దగ్గర పైసలు మీరు ఏం చేసుకుంటారో చేసుకోరు అన్నారు. ఒక రాష్ట్ర ప్రభుత్వ పెద్దన్నగా మీ దగ్గరనే డబ్బు లేకపోతే పేదవాళ్ళ దగ్గర ఎక్కడ డబ్బు ఉంటుంది? పేదవాళ్ళు ఎట్లా ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నతమైన మంచి విద్యను చదువుకుంటారో ముఖ్యమంత్రి గారు ఒక విజ్ఞతతో ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నాం. కాలేజీల యాజమాన్యాన్ని కూడా మేము కోరుతా ఉన్నాం. బయట పరిస్థితి బాగాలేదు, ఎవరు కూడా ఈ ఇంత పెద్ద ఎఫర్ట్ని ఎవరు భరించలేరు కాబట్టి ఫీజులను తగ్గించే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని చెప్పి తన యాజమాన్యాలతో మాట్లాడి ఈ ఫీజులు పెంచకుండా నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ ఇస్తూ ఉన్నాం.